రాష్ట్రంలో జిల్లాల పునర్విభజన అయిన తర్వాత అత్యధిక వెనుకబడిన జిల్లాగా కర్నూలు జిల్లా ఏర్పడిందని బీజేపీ రాష్ట్ర నాయకులు కపిలేశ్వరయ్య అన్నారు. కర్నూలు జిల్లాలో తీవ్ర కరువు ఏర్పడడంతో వ్యవసాయ కూలీలతో పాటు భూస్వాములు సైతం ఉపాధి కోసం ఇతర జిల్లాలకు వలస వెళ్లే పరిస్థితులు నెలకొన్నాయని ఆయన మీడియా సమావేశంలో తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు కర్నూలు జిల్లాలో సాగు, త్రాగునీటి ప్రాజెక్టులు ఏర్పాటు చేశామని చెప్పి ఒక్క ప్రాజెక్టు కూడా నిర్మించలేకపోవడం దారుణమన్నారు. చివరి దశలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి కర్నూలు జిల్లాలో వేదవతి, గుండ్రేవుల ప్రాజెక్టులను నిర్మించాలని ఆయన డిమాండ్ చేశారు.
ఇవాళ ప్రతి సంవత్సరం కూడా అనేక మంది, కొన్ని లక్షల మంది కర్నూలు జిల్లా నుంచి ఇతర జిల్లాలకి తరలిపోవడం జరుగుతుంది ఈ యొక్క వ్యవసాయ కూలీలు. ఇవాళ మోటుబరి రైతు కూడా పక్క జిల్లాలకు వెళ్ళి కూలీ చేసుకునే పరిస్థితి కర్నూలు జిల్లాలో చాలా స్పష్టంగా కనిపిస్తున్నది. అదేవిధంగా ఇవాళ కర్నూలు జిల్లాకి ఒకవైపున వేదవతి నది, రెండో వైపున తుంగభద్ర మీద గుండ్రేవుల ప్రాజెక్టు యొక్క నిర్మాణము చాలా అత్యంత అవసరమని చెప్పేసి భారతీయ జనతా పార్టీ భావిస్తున్నది. దాదాపుగా వేదవతి నిర్మాణం జరిగినట్టయితే ఒకవైపున ఆదోని, ఆలూరు, పత్తికొండ ఏ ప్రాంతం అయితే ఉందో కరువు ప్రాంతము, వలసలు ఎక్కడి నుంచి అయితే వెళుతున్నారో వీళ్ళందరికీ కూడా ఒక రకమైనటువంటి స్ఫూర్తినిచ్చినటువంటి వాళ్ళు అవుతారు. అదేవిధంగా వేదవతి ద్వారా దాదాపుగా 15 టీఎంసీల జలాల్ని మనం రిజర్వ్ చేసుకోవడానికి అవకాశం ఉన్నది. ఈ యొక్క అప్పర్ ల్యాండ్స్ ఏవైతున్నాయో ఇవన్నీ కూడా సస్యశ్యామలం చేయడానికి అవకాశం ఉన్నది. మరోవైపున గుండ్రేవుల రిజర్వాయర్ ద్వారా దాదాపుగా 20 టీఎంసీ జలాల్ని మనం రిజర్వ్ చేసుకోవడానికి అవకాశం ఉన్నది. ఈ 20 టీఎంసీని మనం కేసీ కెనాల్కి కానీ సపోర్ట్గా మనం కానీ పెట్టినట్టయితే దాదాపుగా ఇటు కర్నూలు జిల్లా మొత్తము, ఇటు నంద్యాల కానివ్వండి, కర్నూలు కానివ్వండి, దాదాపుగా 2 పంటలు మనం పండించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దృష్టి మరల్చాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఇవాళ చివరి దశలో ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం. కనీసం ఇప్పుడైనా ఈ యొక్క ప్రాజెక్టు ప్రారంభానికి నోచుకోవాలని చెప్పేసి మేము వేడుకోవడం జరుగుతున్నది. మరోవైపున ఇవాళ తుంగభద్రా నది నుంచి శ్రీశైలం ప్రాజెక్టుకి కేవలం 29 టీఎంసీ మాత్రమే ఇవ్వాలి. ప్రతి సంవత్సరం కూడా దాదాపుగా 150 నుంచి 200 టీఎంసీ జలాలు ఈ యొక్క తుంగభద్రా నది నుంచి ఈ యొక్క శ్రీశైలం ప్రాజెక్టుకి అందివ్వడం జరుగుతున్నది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఇవాళ శ్రీశైలం ప్రాజెక్ట్ నుంచి కిందికి దాదాపుగా 200 నుంచి 300 టీఎంసీ, అదేవిధంగా 100 నుంచి 800 టీఎంసీ వృధాగా ఈ యొక్క సముద్రంలో కలవడం జరుగుతున్నది. కాబట్టి తుంగభద్ర జలాలు ఏవైతున్నాయో ఈ తుంగభద్ర జలాల్ని కర్నూలు జిల్లా వాళ్ళు సద్వినియోగం చేసుకోవడం కోసం అని చెప్పేసి ఈ రెండు ప్రాజెక్టుల యొక్క నిర్మాణం అనేది సత్వరమే జరగాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ భావిస్తున్నది. ఏదైతే ఈ తుంగభద్ర అనేది ఉన్నదో దీని పొడవున ఒక 5-6 సర్ఫేస్ డ్యాములుగా నిర్మాణం చేసినట్టయితే ఈ యొక్క ఆదోని, ఆలూరు, పత్తికొండకి మంచినీటి వసతి కూడా కల్పించడానికి అవకాశం ఉంటుంది. మరోవైపున వ్యవసాయానికి కూడా ఇది అత్యంత ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి భారతీయ జనతా పార్టీ భావిస్తున్నది. దీని కార్యాచరణ కోసం భారతీయ జనతా పార్టీ ఫిబ్రవరి నెల రెండో వారం కానీ మొదటి వారం కానీ ఒక పెద్ద ఎత్తున పాదయాత్ర చేస్తూ ప్రజల యొక్క దృష్టిని సారించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ కోరుకోవడం జరుగుతున్నది. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఈ యొక్క ఉద్యమాన్ని నిర్వహించి చివరిన కలెక్టరేట్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఆలోచన సాగుతున్నదని చెప్పేసి మేము భావిస్తున్నాం.